గతంలో యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడుగా, రాష్ట్ర పిసిసి అధ్యక్షుడుగా ఎన్నో పర్యాయాలు ఇందిరా విజయరథం అనుకోండి, యూత్ కాంగ్రెస్ యాక్టివిటీస్ అనుకోండి, తెలంగాణతో పాటు ఆంధ్రలో ఎక్కువగా పరిచయాలు ఉన్న వ్యక్తిగా అటు కార్యకర్తలు ఇటు మీడియా మిత్రులతో నాకున్నట్టు సన్నిహిత సంబంధంతో ముఖ్యంగా నేను ఇక్కడికి రావడం కారణం ఏమిటంటే, రాజీవ్ గాంధీ పేరు మీద హైదరాబాద్లో ఉన్నటువంటి ఉప్పల్ స్టేడియం పేరు మీద ఆనాడు కొట్లాడి రాజీవ్ గాంధీ గారి పేరు పెట్టాలని హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్తో పోరాడి ఆనాడు ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు ఒప్పుకొని స్టేడియం కట్టడం జరిగింది, పేరు పెట్టడం జరిగింది. కానీ రాజీవ్ గాంధీ గారి స్టాచ్యూ మాత్రం అక్కడ లేదు. ఎందుకంటే వచ్చే తరం వారికి తెలియాలి కదా, రాజీవ్ గాంధీ స్టేడియం అంటున్నారు కానీ రాజీవ్ గాంధీ ఎట్లుంటాడో చూడలేదు, రాజీవ్ గాంధీ ఆలోచన ఏమిటి తెలియదు. ట్వంటీ ఫస్ట్ సెంచరీకి తీసుకుపోవాలని ముఖ్యంగా స్పోర్ట్స్ను ఏషియన్ గేమ్స్ చేసినటువంటి వ్యక్తి జనానికి వచ్చే తరం వారికి తెలవాలి ఆడ అని మొన్న జరిగిన జరిగిన జనరల్ బాడీ మీటింగ్లో we have taken a decision. సరే ఉన్నది కానీ దీని మీద మరి జనరల్ బాడీ మీటింగ్లో యునానిమస్గా అందరూ కూడా సపోర్ట్ చేశారు. కనుక మన హర్ష గారి కుమార్ గారి సంబంధం ఉన్న వ్యక్తిగా, పరిచయాలు ఉన్న వ్యక్తిగా, మాజీ పార్లమెంట్ మెంబరు, రెండుసార్లు గెలిచిన వ్యక్తిగా ఈ ప్రాంతంలో మరి ఒడియార్ గారు బ్యూటిఫుల్గా స్టాచ్యూలు ఎవరివన్నా మనిషి ఉన్నట్టే అదే ఫేసు అదే కళ కలిగినటువంటి ఎంతోమందిని, ఇది వాజ్పేయిని కానీ ఇందిరాగాంధీ కానీ ఎవరిని కూడా విగ్రహాలు తయారు చేసే వ్యక్తికి అవకాశం ఇచ్చాము. అదే చూడడానికి వచ్చా. ఎందుకంటే ఆగస్టు ట్వంటీ ఎయిత్కు ఆయన బర్త్డే ఉంది, ఆ రోజు పెట్టాలనేది నా ఆలోచన. ఇకపోతే ఇవాళ ఐదు విడతలు ఎన్నికలు జరిగాయి, ఇంకా రెండు విడతలు ఉన్నాయి, సిక్స్త్ అండ్ సెవెంత్. కానీ ఎవరికి వాళ్ళే ఇవాళను కూడా ఒక పక్క ఎలక్షన్ కమిషను ఎలాంటి రెచ్చగొట్టే మాటలు జరుగుతుందని, దీని ప్రభావం బాగుండదని రిపీటెడ్గా సీఈఓ చెప్పినా ఎలక్షన్ కమిషన్ చెప్పినా వాళ్ళ మాటలో మార్పు రాదు. మాట వరుసకు నేను నరేంద్ర మోడీ గారిని అడుగుతున్నా, ఇండియా కూటమి అట క్యాన్సర్ అట. నాకు అర్థం కాలేవు. ఒక నేషనల్ నువ్వు దేశానికి ప్రధానమంత్రి అన్ని కూటమిలో కలిసి అందులో మాజీ ముఖ్యమంత్రులు ఉన్నారు, పార్టీ నాయకులు ఉన్నారు, అందరూ ఉన్నదాన్ని ఇవాళ క్యాన్సర్ అంటున్నారు. అంతటితో ఆగుతలేడు ఆయన. మేమట పాకిస్తాన్ మద్దతుదారులమట, వాళ్ళ దగ్గర బాంబులు ఉంటే నా దగ్గర ఫిఫ్టీ సిక్స్ ఇంచెస్ ఛాతీ ఉన్నదని చెప్పి ఏంది భాష నాకు అర్థం కాదు. దాని మీద ఇంకోటి అంటున్నాడు ఆయన, ఇండియా కూటమికి వేస్తే డెవలప్మెంటే ఉండదు, ఈయన ఒక్కడే డెవలప్మెంట్ చేసిన, ఏం డెవలప్మెంట్ చేసినో చెప్పు నేను అడుగుతున్నా. అంతేకాదు అమిత్ షా ఇంకో మాట అంటాడు, మూడు వందల సీట్లు మాకు వచ్చేసినాయి, ఇక రేపు అబ్కీ బార్ చార్ సోకే పార్. అది కూడా ఎందుకంటున్నానంటే రాజీవ్ గాంధీ నాలుగు వేల కిలోమీటర్లు నడిచిండు కాబట్టి ఇక ఆయనకి ఏమి లేదు, అభివృద్ధి అయితే ఏం చేయలే.